పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రతిదినము లైవ్లోకి వస్తూ యేసు ప్రభు యొక్క మాటలు వింటున్న మీ అందరిని బట్టి నేను సంతోషిస్తా ఉన్నా. వీడియో వాక్యమును చివరి వరకు విని అందులో ఉన్న సత్యములను తెలుసుకొని వాటిని అనుసరించడానికి మనల్ని మనం సిద్ధపరచుకుంటే ధన్యవాదాలు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి 1వ కోరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో మొదటి మాట, అమర్యాదగా నడవదు. అనగా ఇక్కడ ప్రేమను గూర్చి ఈ అధ్యాయం అంతా కూడా భక్తుడు ప్రేమను గూర్చి ప్రకటిస్తూ వచ్చాడు. అందుకే ప్రేమ అమర్యాదగా నడవదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి వ్యక్తి పెద్ద ఎడల, చిన్నల ఎడల, కుటుంబీకుల ఎడల, తల్లిదండ్రుల ఎడల, అన్నదమ్ముల ఎడల, అక్క చెల్లెల ఎడల, స్నేహితుల ఎడల, కనుక పొరుగువారు ఎవరైనా కావచ్చు, మనకు పరిచయస్తులు కావచ్చు, పరిచయస్తులు కాకపోవచ్చు, మనము అమర్యాదగా నడవద్దు, అమర్యాదగా ప్రవర్తించొద్దు, వారితో అమర్యాదగా మాట్లాడవద్దు, అమర్యాదగా వారిని ద్వేషించొద్దు, దూషించొద్దు. వాడు వీడు అనేటువంటి మాట, అరే ఒరే అనే మాట మాట్లాడకూడదు. ఇదంతా కూడా అమర్యాద, లెక్క చేయకుండా మాట్లాడటం, ఒకరు చెప్పే మాటను వినకుండా నీకేం తెలుసులే అని అనటము అమర్యాద. అంటే ఎవరైతే పొరుగువారిని ప్రేమిస్తారో, మనము కాకుండా మన ఎదుటిన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరైతే వారిని ప్రేమిస్తారో వారు తప్పకుండా అమర్యాదగా నడవరు. వాళ్ళు వారి ఎడల వారి ప్రవర్తనలో కూడా అమర్యాద ఉండదు. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన ఎవ్వరి ఎడల అమర్యాదగా ప్రవర్తించలేదు, అమర్యాదగా నడవలేదు, అమర్యాదగా ఆలోచించలేదు. ఆయన అందరినీ ప్రేమిస్తూ అందరి యొక్క మన్నను పొందిన గొప్ప దేవుడు ప్రభుయేసుక్రీస్తు. కొందరు కావలసుకొని మాట్లాడేవారు ఉంటారు, వారి గురించి మనము లెక్క చేయాల్సిన అవసరం లేదు. కనుక క్రీస్తు ప్రభువును అనుసరిస్తున్న మనము క్రీస్తు యొక్క ప్రేమను పొందిన వారమై ఉన్నామా లేదా? ఒకవేళ క్రీస్తు ప్రేమను మనం కలిగి ఉంటే మనము అమర్యాదగా నడవకుండా మర్యాద కలిగి జీవిస్తున్నామా? ఇది మన జీవితంలో పరీక్షించుకోవాలి. లోకంలో ఎవరైనా ఏ విధంగా మాట్లాడచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి ఆయనను వెంబడిస్తున్న మనము అమర్యాదగా నడవద్దు, అమర్యాదగా జీవించొద్దు. అందరి ఎడల ప్రేమ కలిగి ఉండటమే ప్రభు యొక్క చిత్తమైనది. చూడండి, పాత నిబంధన కాలంలో ఒక విషయాన్ని నిర్గమకాండము 5వ అధ్యాయంలో 1వ వచనంలో, తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడని. ఫరో, నేను అతని మాట వినుటకు, ఎవరు? యెహోవా మాట వినుటకు విని ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరగను, ఇశ్రాయేలును పోనీయనను. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, యెహోవా ఎవడు అంటే ఆయన మాట మర్యాదగా లేదు, మర్యాద అయినది కాదు, అది అమర్యాదగా మాట్లాడతాడు. నేను ఇశ్రాయేలును బానిసలుగా ఉన్నారు ఫరో రాజుకి. కనుక దేవుడు మోషేను పంపించి, ఇదిగో దేవుణ్ణి మేము స్తుతించి ఆరాధించి దేవుణ్ణి మహిమపరచడానికి, ఉత్సవం చేయడానికి నా ప్రజలను పోనివ్వమని అడుగుతా ఉన్నాడు దేవుడు. మమ్మల్ని పంపించిండంటే యెహోవా ఎవడు, నేను యెహోవాను ఎరగను అని అసభ్యంగా మాట్లాడాడు, అంటే అమర్యాదగా మాట్లాడాడు. ఎందుకు? ప్రేమ అనేది తన జీవితంలో ఉంటే యెహోవా ఎవడు అనేవాడు కాదు.
కనుక మర్యాదగా మాట్లాడేవాడు. కానీ ఇక్కడ ఫరో రాజుకు మర్యాద లేదు. ఎందుకంటే రాజు అనేటువంటి అహం, రాజు అనేటువంటి గర్వం. ఈనాడు చాలామంది కూడా గర్విష్ఠులు ఉంటారు, అతిశయపరులు ఉంటారు, అజ్ఞానులు ఉంటారు, కోపిష్ఠులు ఉంటారు. ఈ విధంగా వారు ఎవరిని మాట్లాడినా వాడు వీడు అని అమర్యాదగా మాట్లాడుతూ ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ క్రీస్తును వెంబడించే నీవు ఒకవేళ వారు ఆ విధంగా మాట్లాడినప్పటికీ మౌనంగా ఉండి క్రీస్తును ఘనపరచాలి తప్ప మనము కూడా వారి వలె అమర్యాదగా మాట్లాడద్దు, నడవద్దు. మన నడక దేవుని మాట ప్రకారంగా ఉండాలి, ఆయన మార్గంలో నడవాలి. కానీ ఆయన మార్గములను విడిచిపెట్టి, ఆయన కట్టలను విడిచిపెట్టి, ఆయన మాటలను విడిచిపెట్టి, ఆయన సత్యమును విడిచిపెట్టి, ఆయన నీతిని విడిచిపెట్టి, ఆయన పరిశుద్ధతను విడిచిపెట్టి, ఆయన యొక్క శక్తిని విడిచిపెట్టేసి మన ఇష్టాన్ని ప్రకారంగా ఆయనకు విరోధంగా అమర్యాదగా మనం నడుచుకోవద్దు. ఈరోజు మేము దేవుని బిడ్డలమని చెప్పుకునే మనము అమర్యాదగా మనం ప్రవర్తిస్తున్నామా? క్రీస్తు ఎడలను, మనుషుల ఎడలను, మన కుటుంబీకుల రక్త సంబంధుల ఎడలను, మన స్నేహితుల ఎడల ఏ విధంగా ఉన్నది మన యొక్క ప్రవర్తన? మన నడక ఏ విధంగా ఉంది? కనుక దేవుని బిడ్డగా మనల్ని మనం పరీక్షించుకోవాలి. చూడండి, మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో చూస్తే 27వ అధ్యాయము 40 వచనం. ఇక్కడ 40 వచనంలో రెండో లైన్లో ఒక మాట అంటాడు, నిన్ను నీవే రక్షించుకునము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు సిలువ వేయబడ్డాడంటే ఆయన మనుషులందరి పాపములను క్షమించడం కోసము, రక్తము చిందించనిదే పాపము పోదు గనక ఆయన రక్తాన్ని చిందించడానికి లోకానికి వచ్చి ఆ శిలువ మీద వేలాడుతున్నప్పుడు, సిలువ వేయబడినప్పుడు అక్కడ చాలామంది కూడా ఆయన్ని దూషిస్తూ ఉన్నారు. ఏమని? నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగు.
నీవు శిలువ మీద నుంచి దిగుమని ఆయనను దూషించారు. అంటే ఇక్కడ అమర్యాదగా వారు మాట్లాడుతూ ఉన్నారు. వారికి యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడు కూడా ఒక మాట కూడా అనలేదు, ఎవరిని ఒక మాట కూడా అమర్యాదగా మాట్లాడలేదు, అందరినీ ప్రేమించిండు. అంటే ప్రేమ అమర్యాదగా నడవదు. అంటే ఇప్పుడు వాళ్ళు క్రీస్తుపై వాళ్ళకి ప్రేమ ఉన్నదా? ఒకవేళ ప్రేమ కలిగి ఉన్నట్లయితే నిజంగా యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటారు కనుక, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అంటారు కనుక, ఆయన మన కోసం వచ్చిండు కనుక మనం ఆయనకి మర్యాద ఇవ్వాలి. వారి యొక్క పనిని వారు నెరవేరుస్తున్నప్పటికీ, రాజు వారికి సిలువ వేయటానికి అప్పగించినప్పటికీ వారు మర్యాదగా మాట్లాడాలి. మర్యాదగా మాట్లాడకుండా ఏం చూడు, నిన్ను నీవు రక్షించుకో. ఆయన రక్షించుకోవటం ఆయన గొప్ప కాదు, ఆయన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మానవుడు వచ్చాడు. ఎందుకంటే మనుషుల పాపముల కోసం రక్తము చిందించి తన ప్రాణములు అర్పించడానికి వచ్చాడు. అందుకే మౌనంగా ఉన్నాడు. నీవు దేవుని కుమారుడితో శిలువ మీద నుంచి దిగు. ఆయన దిగటానికి రాలేదు, ఆ శిలువ మీద మరణం చెందనందుకు వచ్చిండు ఆయన. చూడండి, దూషించిరి. అలాగే శాస్త్రులను అంటే ధర్మశాస్త్రమును పఠించిన వారు, ధర్మశాస్త్రం నుంచి బోధించేవారు, శాస్త్రులను, పెద్దలను అంటే ధర్మశాస్త్ర పెద్దలను, ప్రధాన యాజకులు అనగా యాజకత్వం చేసేవారు, దేవుని సేవ చేసేవారు యాజకులను కూడా ఆయనను అపహాసించుచు, వీడు ఇతరులను రక్షించను, తన్ను తాను రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము. వీడు వాడు వాని వీని. చూడండి, ఒక మనిషినే మనము గౌరవిస్తూ ఉంటాం, ఒక మనిషినే మనము గౌరవించి మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువును శిలువ మీద నుంచి దిగు, వీడు వాడనేటువంటి మాట బహు భయంకరంగా అమర్యాదగా వారు మాట్లాడుతూ ఉన్నారు. వారు ఎవరు? ధర్మశాస్త్రమును పఠించి తెలుసుకున్న శాస్త్రులు, పెద్దలు, సమాజంలో పెద్దలుగా ఉన్నవారు, యాజకులు అనగా దేవుని యొక్క సేవ చేస్తున్నవారు, యాజకులు. వీరు ఉన్నతమైనటువంటి స్థానములో ఉండి కూడా అజ్ఞానముగా, విచక్షణ రహితముగా యేసుక్రీస్తు ప్రభును అవమానపరుస్తూ ఉన్నారు, అమర్యాదగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రేమ అమర్యాదగా నడవదు అంటే వారి ఎడల, యేసు ప్రభు ఎడల వారు అమర్యాదగా నడిచినప్పటికీ యేసు ప్రభు మాత్రము మౌనంగా ఉండి అమర్యాదగా వారి ఎడల నడవలేదు. అదే ప్రేమ.
ప్రేమ కలిగిన వారే. ఈరోజు నువ్వు క్రీస్తు ప్రేమ కలిగి ఉంటే తప్పకుండా అమర్యాదగా నువ్వు నడవకుండా క్రీస్తు వలె నిన్ను నువ్వు తగ్గించుకొని ఆయన మార్గంలో నువ్వు కొనసాగుతూ ఉంటావు. కనుక ప్రేమ దేవుడు, ఆయన రక్షించుకుంటందుకు సమర్థుడే, కానీ మన రక్షణ కోసం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. చూడండి, మార్కు సువార్త 15వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. 15, 17 వచనం. ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి ముళ్ళ కిరీటమును ఆయన తల మీద పెట్టి, ముళ్ళ కిరీటం ఆయన తల మీద పెట్టారు. పెట్టి యూదుల రాజా నీకు శుభమని చెప్పి, ఏంటిది శుభమని ఎవరు చెప్తారు? ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు అని ఆయన ఏదన్నా ఒక సందర్భాన్ని బట్టి, ఒక ఉత్సవ సమయం లేకపోతే పండగ సమయం లేకపోతే కొన్ని కొన్ని సమయ సందర్భాల్లో శుభమని చెప్తారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువును ముళ్ళ కిరీటం పెట్టి రెల్లుతో కర్రతో కొట్టి ఆయన్ని ఎగతాళి చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎగతాళి చేస్తా ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, అమర్యాదగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇక్కడ నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి. వందనం చేసి ఎవరు చేస్తారు వందనము? కనుక వందనం చేసే సమయం ఏంటిది? వందనం చేసేటువంటి పద్ధతి ఏంటి? కనుక ఆ సైనికులు ఆ విధంగా యేసు ప్రభుకు విరోధంగా వారు నడుస్తూ ఉన్నారు. అంటే అమర్యాదగా నడుస్తూ ఉన్నారు, అమర్యాదగా ప్రవర్తిస్తారు, అమర్యాదగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే చూడండి, చేయసాగిరి మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్ము వేసి ఏం చేశారు? అమర్యాదగా వారు ప్రవర్తిస్తారు. ఉమ్ము వేసి మోకాళ్ళుని ఆయనకు నమస్కారం చేసిరి. వారు ఆయనను అపహాసించిన తర్వాత ఆయన మీద ఉన్న ఊదారంగు వస్త్రం తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయన సిలువ వేటుకు తీసుకుని పోయిరి. కనుక ఇక్కడ సైనికులు కూడా, అక్కడ పెద్దలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు అన్నీ తెలిసిన వారు అమర్యాదగా నడుస్తూ ఉన్నారు. ఇక్కడ సైనికులు కూడా అదే విధంగా అమర్యాదగా నడుస్తారు క్రీస్తు ఎడల. కానీ ఆయన అందరినీ ప్రేమించాడు. ప్రేమ అమర్యాదగా నడవదు. ఈరోజు క్రీస్తు యొక్క ప్రేమ నువ్వు కలిగి ఉన్నావా? క్రీస్తు యొక్క ప్రేమ కలిగి నీ జీవితాన్ని నువ్వు కొనసాగించుకోగలుగుతున్నావా? ఆలోచించుకో. కనుక జీవితంలో ఎప్పుడు కూడా అమర్యాదగా ఎవరి ఎడల కావచ్చు, ఈ ప్రపంచంలో ఏ మనిషి ఎడల కూడా నీవు అమర్యాదగా నడవద్దు. చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. లూకా 23:11 వచనం.
హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహాసించి, ఎందుకు? యేసుక్రీస్తు ప్రభువును హేరోదు ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాడు. ఆయన ఒక సూచక్రియ చేస్తే కనులతో చూడాలని ఆశపడ్డాడు. కానీ ఇప్పుడు ఒక ఖైదీగా పిలాతు దగ్గర నుంచి హేరోదు దగ్గరికి యేసు ప్రభు పంపబడ్డాడు. సూచక్రియలు చేయటానికి కాదు, అద్భుతాలు చేయటానికి కాదు, ఆశ్చర్యకార్యాలు చేయటానికి కాదు, గొప్ప కార్యాలు చేయటానికి కాదు, సంతృప్తి పరచడం కాదు, ఆయన సంతోష పెట్టడం కాదు. యేసు ప్రభును చూడగానే ఆయన సంతోషించిండు. కానీ ఏదైనా సూచక్రియ చేస్తాడేమని ఎదురు చూసిండు, అడిగిండు. కానీ యేసు ప్రభు ఆయనకు ఏ ప్రత్యుత్తరము కూడా ఇవ్వలేదు, మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు హేరోదు ఏం చేసిండంటే, మరి నీవు మౌనంగా ఉన్నావు కనుక మరి అలాగనే పంపిస్తే బాగుండేది. తాను తన సైనికులతో కలిసి ఆయన్ని అపహాసించి, దూషించి, అవమానపరిచి మళ్ళీ తిరిగి పిలాతు యొద్దకు పంపించాడు. కనుక ఒక రాజుగా ఉన్నటువంటి వ్యక్తి ఖైదీగా వచ్చినటువంటి క్రీస్తు ఎడల మరి ఒక గొప్ప కార్యము, యేసు ప్రభు గురించి ఎన్నో విషయాలు విన్నాడు, ఆయన అద్భుతాలు చేస్తాడని. అలాంటి వ్యక్తి తన ఎదుట కనపడ్డప్పుడు తన్ని మర్యాదగా పలకరించాల్సిన వ్యక్తి, మర్యాదగా ఆయన ఎడల నడవలసిన వ్యక్తి, మర్యాదగా ఉండవలసినటువంటి వ్యక్తి, ఒక రాజుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి అమర్యాదగా క్రీస్తును ద్వేషించి, దూషించి, తన సైనికులతో కలిసి కూడా అపహాసించి పంపించాడు. ఇలాంటి బుద్ధిహీనతను మన జీవితంలో విడిచిపెట్టాలి. కనుక ప్రేమ కలిగిన వారు మాత్రమే అందరినీ మర్యాదగా, అందరి మర్యాదగా నడుస్తారు. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న కుమారుడా, కుమారి, నీ జీవితంలో నువ్వు పనిచేస్తున్న స్థలంలో, నీవు స్నేహితులతో ఉన్న సమయంలో, మరి అధికారుల దగ్గర ఉన్న సమయంలో, నీకంటే పెద్దవారు చిన్నవారు ఉన్న స్థలములో, నిన్ను గౌరవించే వారి మధ్యలో నీవు అమర్యాదగా నడుస్తున్నావా? పరీక్షించుకో. ఈరోజు నువ్వు దేవుని కుమారుడవైతే, క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నట్లయితే, క్రీస్తు ప్రేమను కలిగి నేను జీవిస్తున్నాను చెప్పుకున్నట్లయితే, సేవకుల ఎడల, సేవకుని ఎడల మీరు మర్యాద కలిగి ఉండాలని, మర్యాదగా నడుచుకోండి. చాలామంది కొన్ని సంఘాలు ఉన్నాయి, సంఘాలు మరి సంఘ పెద్దలు అనేవారే చర్చి పాస్టర్ మీదకి, సేవకుల మీదకి రోమన్ క్యాథలిక్లో జరుగుతూ ఉంటాయి. కొన్ని సిఎస్ఐ చర్చిలు జరుగుతూ ఉంటాయి. మరి అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు. కొట్టిన దినాలు ఉన్నాయి, తిట్టిన దినాలు ఉన్నాయి, అక్కడి నుంచి పంపించిన దినాలు ఉన్నాయి.
ఇదేనా క్రైస్తవ జీవితం? ఇదేనా పెద్దల యొక్క జీవితం? ఇదేనా సంఘం యొక్క విధానం? అమర్యాదగా సేవకుల ఎడల మర్యాదగా మాట్లాడి మర్యాదగా తెలియపరచడం ప్రాముఖ్యమైనది. ఒక సేవకుడు దేవుని చేత పంపబడినటువంటి సేవకుడు, దేవునికి సమర్పించుకొని నీ యొద్దకు వచ్చిన సేవకుని నీవు మర్యాదగా ఉండవలసిన నీవు అమర్యాదగా నువ్వు ఆయన పట్ల నడుస్తూ ఉంటే కనుక నీ జీవితంలో నువ్వు ఒక మూర్ఖుడితో సమానం. కనుక కొన్ని సంఘాల్లో ఈ విధంగా విశ్వాసులే సేవకుల మీదకి లేస్తూ ఉంటారు. సేవకులు అసభ్యంగా విశ్వాసులు మాట్లాడుతూ ఉంటారు. కనుక అమర్యాద అనేటువంటి నీ జీవితంలో నువ్వు తీసివేసుకోవాలా. క్రీస్తు ప్రేమ నీకుంటే మన ముందున్న యేసయ్య మనకి ఏ విధంగా మాదిరిగా ఉన్నాడో ఆ మాదిరిని గుర్తించాలా, గ్రహించాలా. మన తండ్రి అయిన యేసయ్య ఏ విధంగా అన్నిటిని సహించి ఓర్చుకున్నాడు ఆ విధంగా ఉండగలిగినప్పుడే మనం ప్రేమ గలవారము. మనం ప్రేమ గలవారమైనప్పుడే ఆయనతో కలిసి జీవించగలం. ఆయనతో జీవించగలిగినప్పుడే మనం ఆనందించి సంతోషించగలం. ఈ భూమి మీద మన దూషించేవారు, అవమానపరిచేవారు, మన మీద నేరములు మోపారు, అపండములు వేసేవారు, అపకారం చేసేవారు, మన నాశనం చేయడం చూసేవారు, మన చంపేవారు, మనమంటే విలువ అయ్యని వారు, మనమంటేనే ద్వేషించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వారందరి ఎడల మనము ప్రేమ కలిగి ఉండాలి. అదే మన యేసయ్య మనకు నేర్పించాడు. ఆయన వాక్యము చదువుతా ఉన్నాం, ఆ వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, ఆ వాక్యమును వింటా ఉన్నాం. మరి మర్యాద ఎందుకు నడవలేకపోతాను? అమర్యాద ఎందుకు నడుస్తాను? ఎందుకంటే ప్రవర్తిస్తాను? ఎందుకంటే మాట్లాడుతాను? మన బ్రతుకును మార్చుకోవాలి. ఇంకా నీ జీవితంలో మార్పు లేకపోతే ఈ రోజైనా మార్చుకో, దేవుడు నిన్ను కరుణిస్తాడు. చూడండి, అపోస్తల కార్యంలో ఒక మాట ఉంటుంది. అపోస్తల కార్యము 5వ అధ్యాయము 40 వచనం. వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులను ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. ఇలాంటి జీవితం కావాలి మనకి.
యేసుక్రీస్తు ప్రభువును అనుసరిస్తున్నటువంటి శిష్యులు ఆయన అనుభవిస్తున్నటువంటి శ్రమలను, ఇబ్బందులను, ఇరుకులను చూసి ఆయన బాధపడుతున్నటువంటి, ఆయన్ని ద్వేషించేవారు, దూషించేవారిని ఏ విధంగా అయినా మౌనంగా ఉండి భరించిండో, సహించిండో, ఇవన్నీ చూసినటువంటి శిష్యులు అదే బాటను ఎంచుకున్నారు. అవును, క్రీస్తు ఏ విధంగా అయితే అమర్యాదగా నడవలేదో మనము కూడా అమర్యాదగా నడవద్దు అని నిర్ణయించుకున్నారు. మన పనేంటిది? క్రీస్తుని గురించి బోధించటం, క్రీస్తు గురించి ప్రకటించటం, క్రీస్తు యొక్క సత్యాన్ని తెలియపరచడం, క్రీస్తు యొక్క శక్తిని కనపరచడం, క్రీస్తు గొప్ప దేవుడని లేఖనముల ద్వారా తెలియపరచడం. అదే శిష్యులు ఎంచుకున్నారు. ఎవరిని అమర్యాదగా మాట్లాడలేదు, అమర్యాదగా దూషించలేదు, అమర్యాదగా ప్రవర్తించలేదు, అమర్యాదగా నడుచుకోలేదు. ఎవరి ఎడల కూడా అధికారులు వారిని క్రీస్తు సువార్త ప్రకటిస్తుంటే వారిని తీసుకొని వెళ్ళి చెరసాలలో వేశారు. అక్కడ ఒక అధికారి, ఇదిగో వారు దేవుని చేత ఈ కార్యములు జరిగిస్తున్నట్లయితే వాళ్ళు మనం ఏం చేయలేం, కానీ ఒకవేళ దేవుని చేత వారి కార్యములు జరిగించకపోతే ఒక దినంలో వారు మరి ఈ పనిలో వారు నిలిచి ఉండలేరు కనుక జాగ్రత్త అని ఆయన ప్రజలకు చెప్పాడు. అప్పుడు ఈ పెద్దలందరూ కూడా వారిని తీసుకొని వచ్చి కొట్టించి, విచక్షణ రహితముగా కొట్టి బాధ పెట్టి వారిని మరి యేసుక్రీస్తు నామమును గురించి బోధించొద్దని వారిని బెదిరించి ఖండించి వారిని వదిలిపెట్టారు. కానీ వారు ఏం చేస్తున్నారు? ప్రతి దినము ఇంటింటను, పట్టణములో, గ్రామాల్లో యేసే క్రీస్తు, యేసే రక్షకుడు, యేసే దేవుడు, యేసే నిజమైన దేవుడు, యేసే మన జీవితంలో సమాధానమిస్తాడు, నెమ్మదిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. యేసయ్య ద్వారానే మనకి పరలోకము, యేసయ్య ద్వారానే మనం నిత్య రాజ్యంలో ప్రవేశించి ఆయనతో కలిసి ఉంటాము, ఆయనతో నడుస్తాము, ఆయనతోనే జీవిస్తాము అని వారు క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉన్నారు. క్రీస్తు నామం కోసం అవమానం పొందుటకు మనం పాత్రులమని ఎంచుకొని వెళ్ళారు. పాత్రులం మనం అనుభవించాల్సిందే. నేను కూడా వారిలాగానే మాట్లాడతా, వారు యేసు ప్రభును దూషిస్తాను కనుక నేను దూషిస్తా, వాళ్ళ యొక్క వారు నమ్మిన విశ్వాసాన్ని దూషిస్తా, వారు నమ్మిన విధానాన్ని దూషిస్తా అని అంటే నీకు వారికి తేడా లేదు. వారు దూషిస్తారు, అవమానపరుస్తారు, మతభేదములు కలిగిస్తారు, కులభేదములు కలిగిస్తారు. మరి మనం కూడా అట్లా నడిస్తే, అమర్యాదగా నడిస్తే ఇంకా వారికి మనకి తేడా ఏమున్నది? మనం క్రీస్తు బిడ్డలం, క్రీస్తు యొక్క చిత్తాన్ని నెరవేర్చుదాం.
అట్టి కృప పొందడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములకు వందనములు. ప్రేమ అమర్యాదగా నడవదని మీరు సెలవిచ్చినారు. అయ్యా, మా జీవితంలో మేము మరణించేంత వరకు అందరి ఎడల ప్రేమ కలిగి అమర్యాదగా నడవకుండా మర్యాదస్తులుగా మేము జీవించడానికి కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదు, ఈనాడు సృష్టికర్త అయిన యేసు ప్రభువుని విడిచిపెట్టేసి సృష్టిలో ఉన్నదాన్ని విశ్వసిస్తూ సృష్టే దేవుడు అని నమ్ముతున్న వారందరి కోసము కన్నీళ్లతో ప్రార్థించండి. ఎందుకంటే వారు తెలియక వారు ఆ విధంగా జీవిస్తూ ఉన్నారు. ఆ విషయం, ఆ సత్యాన్ని యేసే మనకు తెలియపరిచిండు కనుక వారిని మనం అసభ్యంగా మాట్లాడకుండా, మన ఎడల వారు ఎలాంటి అమర్యాదగా ఉన్నా మనం మర్యాదతో క్రీస్తు సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం, కన్నీళ్లతో బ్రతిమలాడదాం. వారికి రక్షణ కలుగుటకై, క్రీస్తు బిడ్డలుగా మార్చబడటం కోసమై, ఆ శక్తిమంతుడైన క్రీస్తు యొక్క శక్తిని తెలుసుకోవడం కోసమై ప్రభు పాదాల దగ్గర ప్రార్థించుదాం. అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఆమేన్.